Tollywood star comedian Ali ఎన్ని చిత్రాల్లో నటించి ఫుల్ పాపులారిటీ సంపాదించుకున్నాడు. అలాగే బుల్లితెరపై పలు షోలు చేస్తూ యాంకర్గా వ్యవహరించి ప్రేక్షకులను మెప్పించాడు. హీరోగా కూడా నటించి అందరికీ దగ్గరయ్యాడు. ఇక రాజకీయాల్లోకి కూడా ఎంట్రీ ఇచ్చి తన సత్తా చాటుకున్నాడు. కానీ ఇటీవల తాను రాజకీయాలకు దూరం అవుతున్నానని ప్రస్తుతం అలీ సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చాడు. రామ్ పోతినేని డబుల్ ఇస్మార్ట్ మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఈ క్రమంలో తాజాగా అలీ ఓ బెట్టింగ్ యాప్కు ప్రమోట్ చేసి ట్రోల్స్ ఎదుర్కొంటున్నాడు. T20 app ద్వారా చాలా అమౌంట్ సంపాదించవచ్చు, దీనిని నమ్మొచ్చు, మరీ మ్యాచ్ అని. ఇక ఇదే అలీ ఇటీవల అలీతో జాలీగా షోలో శివాజీ వచ్చిన ఎపిసోడ్లో బెట్టింగ్ యాప్ల గురించి చెప్పి నెట్టింట ప్రశంసలు అందుకున్నాడు. బెట్టింగ్ల జోలికి పోవద్దు, జీవితాలు నాశనమవుతాయి, డబ్బులు సంపాదించకపోయినా పర్వాలేదు కానీ బెట్టింగ్ యాప్స్ జోలికి పోకండి అని చెప్పాడు. ఇప్పుడు అలీ బెట్టింగ్ యాప్స్కు ప్రమోట్ చేసిన వీడియోలు బయటకు రావడంతో ఈ రెండింటిని ఎడిట్ చేసి నెటిజన్లు షేర్ చేస్తున్నారు. వా అన్న వా, నువ్వే నీతులు చెప్పి చేసేవన్నీ ఇలాంటి పనులా అని ట్రోల్స్ చేస్తున్నారు. ప్రస్తుతం అలీ వార్తలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.